ఈ వీడియోలో టైల్స్ లే చేసే ముందు జరిగే కంప్లీట్ ప్రాసెస్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ చూస్తున్న వాళ్ళకి ముందే తెలుసుంటే కనుక you can completely skip this video. నేను ఎలాంటి కొత్త ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయట్లేదు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ వాటర్ ట్యూబ్ లెవెల్ పెట్టుకొని అన్ని వాల్స్కి బేస్ పాయింట్ అనేది సెట్ చేస్తారు. తర్వాత వాల్ మీద వాటరింగ్ చేస్తారు, డస్ట్ ఏమైనా ఉంటే రిమూవ్ అవుతుంది దానివల్ల. ఆ తర్వాత ప్లమ్ వాల్తో వాల్ చెక్ చేస్తారు, ఏమైనా బల్జ్ ఉంటే ఐడెంటిఫై చేయటం కోసం. వాల్ పర్ఫెక్ట్గా స్ట్రైట్గా ఉంటే లేయింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అడెసివ్ గమ్ని ప్రాపర్గా మిక్స్ చేసి టైల్ బ్యాక్ సైడ్ అప్లై చేస్తారు. బాటమ్ నుంచి స్టార్ట్ చేసి స్టెప్ బై స్టెప్ టైల్స్ని అప్ టు ఎయిట్ ఫీట్ వరకు లే చేస్తారు. సేమ్ ప్రాసెస్ అన్ని వాల్స్కి రిపీట్ చేస్తారు. ఫైనల్గా నెక్స్ట్ డే వచ్చి క్లీనింగ్, ఎపాక్సీ, జాయింట్ ఫిల్లింగ్ చేస్తారు. ఇది standard wall tile laying process. ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది హైలైటర్ వాడాం మేము, సో అందుకనే స్పేసెస్ అనేది ప్రొవైడ్ చేయలేదు.